Welcome to Venki Penworks. మనకు రీసెంట్గా గద్దర్ పురస్కారాలను అయితే రిలీజ్ చేసిండ్రు. తెలంగాణ రాష్ట్రం వచ్చి పది సంవత్సరాలు అయిపోయినా కూడా రీసెంట్గా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే గద్దర్ పురస్కారాలను ప్రవేశపెట్టింది. అప్పటి నుండి అంటే పురస్కారం తెలంగాణ స్టార్ట్ అయిన కాను వచ్చినప్పటి నుండి కూడా ఇప్పటి వరకు పుర సిని సినిమాలకు అయితే పురస్కారాలను వివిధ రంగాల్లో కేటాయింపు జరిగినవి. ఈ గద్దర్ పురస్కారాల కమిటీకి సంబంధించిన జ్యూరీ కమిటీకి చైర్మన్గా మురళీమోహన్ వర్క్ చేసిండ్రు. ఇక కొన్ని ప్రత్యేక పురస్కారాలు కూడా అంటే పాత రాష్ట్రంలో ఉన్నప్పుడు కొనసాగిన పురస్కారాలతో పాటు ఒక రెండు కొత్త పురస్కారాలను కూడా ప్రవేశపెట్టిండ్రు. అవి ఏంటి అంటే అలనాటి సినీ ప్రముఖులైన పైడి జయరాజు మరియు కాంతారావు గారి పేర్లతో కూడా పురస్కారాలను ప్రవేశపెట్టిండ్రు. ఇక అవి మెయిన్ పురస్కారాలను చూసుకుంటే ఎన్టీఆర్ జాతీయ సినీ పురస్కారం అనేది బాలకృష్ణ గారికి లభించింది. ఇక విజయ్ దేవరకొండకి అయితే కాంతారావు అవార్డు వచ్చింది, కాంతా కొత్తగా ప్రవేశపెట్టిన పురస్కారం ఇది. ఇక ఇకపోతే ఇక పైడి జయరాజు, ఇది కూడా కొత్త పురస్కారమే కదా. పైడి జయరాజు సినీ పురస్కారం అనేది మణిరత్నం డైరెక్టర్ తనకి లభించింది. బిఎన్ రెడ్డి సినీ పురస్కారం అనేది సుకుమార్, తను కూడా డైరెక్టర్. నాగిరెడ్డి చక్రపాణి సినీ పురస్కారం అనేది అట్లూరి పూర్ణచంద్రరావు, ఇతను ఒక ప్రొడ్యూసర్. ఇక రఘుపతి వెంకయ్య సినీ పురస్కారం అనేది ఎండమూరి వీరేంద్రనాథ్, ఈయన ఒక రైటర్, మనకు తెలుసు ఈ విషయమే. ఇవే కాకుండా two thousand twenty four two thousand fourteen నుండి ట్వంటీ త్రీ వరకు మనము ఒక షార్ట్ వీడియోలో ట్వంటీ ఫోర్ సంబంధించిన గద్దర్ పురస్కారాల గురించి మనం చేసినాము ఈ వీడియోను, అది చూడొచ్చు. ఈ వీడియోలో మాత్రం టూ థౌజండ్ ఫోర్టీన్ నుండి ట్వంటీ త్రీ వరకు మొదటి మొదటి సినిమా, మొదటి ఉత్తమ చిత్రం, ద్వితీయ ఉత్తమ చిత్రం, తృతీయ తృతీయ ఉత్తమ చిత్రం అంటూ మనకి టూ థౌజండ్ ఫోర్టీన్ నుండి ట్వంటీ త్రీ వరకు అయితే ఇక్కడ లిస్ట్ ఇవ్వడం జరిగింది. మీరు ఈ లిస్టును క్యాజువల్గా మీరు గుర్తుంచుకోవడానికి ట్రై చేయండి, లేకపోతే ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఆ ఇయర్స్లోనైనా గుర్తుంచుకోండి. తర్వాత ట్వంటీ టూ ట్వంటీ త్రీ లేటెస్ట్గా ట్వంటీ ఫోర్ గుర్తుంచుకుంటే మీకు బెటర్. ఇట్లాంటి మ్యాచ్ the following అయినా కొంచెం ఆప్షనల్గా ఏబిసిడి ఇట్లా ఏది ఇచ్చి ఏమేమి ఆప్షన్స్ కరెక్ట్ ఈ వర్షన్లోనైతే తప్పకుండా మీకు ఈ గద్దర్ పురస్కారాల నుండి అయితే క్వశ్చన్ వస్తుంది. మీకు ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. Thank you.